Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఎన్నో ఏళ్ల నిరీక్షణ అనంతరం ఇన్నాళ్లకు శ్రీరాముడు అయోధ్యలో కొలువయ్యాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ ఇది ఒక పెద్ద పండగ లాంటిది. ఫ్రెండ్స్, జనవరి 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరై శ్రీరామ్లాలాను అయోధ్యలోని ఆలయంలో ప్రతిష్ఠించారు. సంప్రోక్షణ అనంతరం రామమందిర సముదాయంలో ఉన్న ప్రజల సమక్షంలో ప్రధాని మోదీ తన 11 రోజుల నిరాహార దీక్షను విరమించారు. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ప్రధాని నరేంద్ర మోదీ జనవరి 11న 10 నిమిషాల 50 సెకండ్ల ఆడియో సందేశాన్ని విడుదల చేశారు. అందులో తాను 11 రోజుల ఉపవాస దీక్షలో ఉండబోతున్నట్టు చెప్పారు. అంటే ఆ రోజు నుంచి మొదలు రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగే వరకు ఉపవాస దీక్షలో ఉంటారు. అన్ని రోజులు కేవలం కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకున్నారు. నిరాహార దీక్ష సమయంలో ప్రధాని మోదీ నేలపై దుప్పటి కప్పుకుని నిద్రపోయేవారు. 11 రోజుల ఉపవాస దీక్షలో ప్రధాని మోదీ అతి ముఖ్యమైన మరియు శ్రీరాముని జీవితానికి సంబంధించిన 4 రాష్ట్రాలలో ఉన్న ఆలయాలను దర్శించారు. తన ప్రసంగంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ, నా 11 రోజుల ఉపవాస ఆచారాల సమయంలో రాముడి పాదాలను తాకడానికి ప్రయత్నించాను. ఈ పవిత్ర స్ఫూర్తితో సాగర్ నుండి సరయు వరకు ప్రయాణించే అవకాశం లభించడం నా అదృష్టం అన్నారు. అయితే ఫ్రెండ్స్, ప్రధాని మోదీ తన 11 రోజుల ఉపవాస సమయంలో ఏ ఏ ఆలయాలను దర్శించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ప్రధాని నరేంద్ర మోదీ ఉపవాస దీక్ష జనవరి 12 నుంచి ప్రారంభమైంది. అదే రోజు మహారాష్ట్రలోని నాసిక్లో ప్రధాని రోడ్ షో నిర్వహించారు. అనంతరం నగరంలోని పంచవటి ప్రాంతంలో గోదావరి నది ఒడ్డున ఉన్న కాలారాం ఆలయాన్ని దర్శించారు. ప్రధాని మోదీ ఇక్కడ జలపూజ, హారతి నిర్వహించారు. అలాగే రామ్ భజనలో పాల్గొన్నారు. రామాయణం ప్రకారం రాముడు, లక్ష్మణుడు మరియు సీతాదేవి వారి 14 సంవత్సరాల వనవాసం యొక్క 10వ సంవత్సరం తర్వాత కొన్నాళ్లు ఈ గోదావరి ఒడ్డున నివసించారని చెప్తారు. వీరభద్ర ఆలయం, ఆంధ్రప్రదేశ్. జనవరి 16న ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి పాదయాత్ర లేపాక్షిలో జరిగింది. ఇక్కడ వీరభద్ర దేవాలయం ఉంది. ఈ ఆలయంలో ప్రధాని ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. భక్తి పారవస్యంలో మునిగిన ఆయన చిత్రాలు కూడా వైరల్ అయ్యాయి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రామాయణంలో కూడా లేపాక్షి ప్రస్తావన ఉంది. ఈ ప్రదేశంలోనే సీతాదేవిని తీసుకెళ్తున్న సమయంలో భారీ పక్షి అయిన జటాయువు రావణుడిని అడ్డుకున్నాడని చెప్పబడింది. ఇక్కడే జటాయువు తన ప్రాణాలను విడిచిపెట్టి సీతామాత అపహరణ గురించి శ్రీరాముడికి తెలియచేశాడని చెప్తారు. అతనికి శ్రీరాముడు మోక్షాన్ని ప్రసాదించాడు. తరువాతది గురువాయూర్ ఆలయం మరియు త్రిప్రయార్ శ్రీరామస్వామి ఆలయం, కేరళ. ప్రధానమంత్రి గురువాయూర్ దేవాలయం మరియు త్రిప్రయార్ శ్రీరామస్వామి దేవాలయాలను సందర్శించారు. త్రిశూర్ జిల్లా నడిబొడ్డున ఉన్న గురువాయూర్లోని శ్రీకృష్ణుని ఆలయంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ ఆలయంలో నటుడు సురేష్ గోపి కుమార్తె వివాహానికి ప్రధాని మోదీ హాజరయ్యారు. ఈ సందర్భంగా మోహన్ లాల్, మమ్ముట్టి, జయరాం, దిలీప్ సహా మలయాళ సినీ ప్రముఖులందరూ కూడా ఈ పెళ్లికి హాజరయ్యారు.
తమిళనాడులోని రంగనాథస్వామి దేవాలయం జనవరి 20న తమిళనాడులోని తిరుచిరాపల్లిలోని రంగనాథస్వామి ఆలయం ప్రధానమంత్రి గారి యాత్ర చేసిన చివరిది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రంగనాథస్వామి ఆలయానికి అయోధ్యతో చారిత్రక సంబంధం ఉంది. ఈ ఆలయం దేశంలోని పురాతన మరియు అత్యంత ప్రతిష్టాత్మక దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో రంగనాథస్వామి అని పిలువబడే విష్ణువు నిద్రిస్తున్న భంగిమలోని విగ్రహం ఉంటుంది. వైష్ణవ సాహిత్యం ప్రకారం ఈ విగ్రహం అయోధ్యకు సంబంధించినది. విష్ణుమూర్తి విగ్రహాన్ని రాముడు విభీషణుడికి అప్పగించి దానిని లంకకు తీసుకువెళ్లమని సూచించాడని ప్రతీతి. దీని తర్వాత ప్రధానమంత్రి సమీపంలోని బీచ్లో రాముడి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేశారు. ప్రధానమంత్రి ఇక్కడ పుష్పగుచ్చాలు అర్పించారు మరియు యోగా కూడా చేశారు. శ్రీ కోదండరామస్వామి ఆలయంలో నరేంద్ర మోదీ గారు ప్రత్యేక పూజలు చేశారు. ఫ్రెండ్స్, అయోధ్యలో రాముడి పూజకు ముందు వరకు ప్రధాని మోదీ రామ్లల్లా యొక్క పవిత్రీకరణ కోసం 11 రోజుల పాటు ఉపవాసం ఉన్నారు. మరియు శ్రీరాముని పవిత్రోత్సవం తర్వాత గోవింద్ గారు ప్రధాని మోదీ ఉపవాసాన్ని విరమించినప్పుడు ప్రధానమంత్రి రాముని చరణామృతం సేవించి ఉపవాసం విరమించారు. చాలా ప్రత్యేకమైన విషయాలు ఇందులో ఉన్నాయి. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ గిరిజీ గారు శ్రీరాముని పవిత్రోత్సవం తర్వాత ప్రధాని మోదీకి ఆయన చరణామృతాన్ని అందించారు. ఈ చెంచా చరణామృతంలో చాలా ప్రత్యేకమైన విషయాలు మిక్స్ చేయబడ్డాయి. ఈ చరణామృతంలో 5 ప్రధాన పదార్థాలుంటాయి. పెరుగు, పాలు, తేనె, తులసి. శ్రీరామ్లల్లా యొక్క పవిత్రీకరణకు ముందు 11 రోజుల ఆచార సమయంలో ప్రధానమంత్రి ఉపవాసం, జపం మరియు గోవు ఆరాధనలను చేశారట. మోదీ గారు 11 రోజులు నేలపై పడుకున్నారు మరియు కొబ్బరి నీరు మాత్రమే తాగారు. ఈ సమయంలో మోదీ గారు రామాయణంతో సంబంధం ఉన్న 4 రాష్ట్రాలకు వెళ్లి అక్కడి ప్రసిద్ధ దేవాలయాలలో దర్శనం మరియు పూజలు చేశారు. ఈ గొప్ప క్షణం తరువాత 140 కోట్ల మంది భారతీయుల తరపున రామ్లల్లా పవిత్రోత్సవంలో ప్రధాన అతిథి బాధ్యతను ప్రధానమంత్రి మోదీ పోషించాల్సిన క్షణం వచ్చింది. అన్ని కార్యక్రమాలు ముగిసిన తర్వాత మోదీ గారు నిరాహార దీక్ష విరమించారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ గిరిజీ మాట్లాడుతూ, మేము 3 రోజులు మాత్రమే నిరాహార దీక్ష చేయాలని ప్రధానమంత్రిని కోరామని, అయితే ఆయన పట్టు వదలకుండా 11 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారని వేదికపై నుండి చెప్పారు. స్వామి గోవిందగిరి మాట్లాడుతూ, 3 రోజులు మాత్రమే నేలపై పడుకోమని కోరామని, అయితే అంత చలిలో 11 రోజులు నేలపై పడుకున్నారని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ కూడా ఉద్వేగానికి లోనయ్యారు. గోవింద్ గిరి గారు మాట్లాడుతూ, ఇలాంటి మహానుభావులు ఇంకా మన మధ్య ఉండడం మన అదృష్టమన్నారు. ప్రధాని మోదీ గొప్ప వ్యక్తి అంటూ కితాబిచ్చారు. ఆ తర్వాత ఇక్కడకు విచ్చేసిన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన భగవాన్ శ్రీ రామ్ లాలాకి జై, భారత్ మాతాకి జై, జై భారత్ మాతాకి, సరయు మాతాకి జై, జై జై సీతారాం అంటూ మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన మాట్లాడుతూ, నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మనిషి ప్రపంచంలోని మోస్ట్ పాపులర్ పొలిటీషియన్ అని గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారిని కొనియాడారు.
అంతేకాదు, ఇక్కడకు విచ్చేసిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ అధ్యక్షులు డాక్టర్ మోహన్ భగవత్ గారికి అభినందనలు తెలిపారు. అంతేకాకుండా ఇక్కడకు వచ్చిన గవర్నర్ గారైన శ్రీమతి ఆనందీబెన్ పటేల్ గారికి, శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చైర్మన్ గారికి, గౌరవనీయులైన స్వామి గోవింద్ దేవ్ గిరి గారికి, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి ప్రధాన కార్యదర్శి అయిన చంపత్ రాయ్ గారికి మరియు దేశంలోని నలుమూలల నుంచి వచ్చిన ప్రజలకు అభినందనలు తెలిపారు. ఈ పవిత్రమైన రామోత్సవ్ పండుగ సందర్భంగా గౌరవనీయులైన ప్రధాని గారిని నేను మీ అందరి తరపున హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను మరియు మిమ్మల్ని ఎంతగానో అభినందిస్తున్నాను అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధ్యక్షులైన గౌరవనీయులైన డాక్టర్ మోహన్ భగవత్జీ గారికి మరియు మిగతా అతిథులు మరియు ప్రముఖులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈరోజు చాలా ఆనందంగా ఉందని అన్నారు. అంతేకాదు, ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇప్పుడు రాముడు తన ఇంటికి చేరుకున్నాడని, దీన్ని మోదీ గారు ఎంతో కృషి చేశారని ఆయన అన్నారు. ఇలా చెప్తూ యోగి ఆదిత్యనాథ్ గారు భావోద్వేగానికి లోనయ్యారు. అక్కడ ఉన్న ప్రముఖులందరూ కూడా భావోద్వేగానికి లోనయ్యారు. చివరకు అందరూ హర్షధ్వానాలతో కార్యక్రమాన్ని ముగించారు. ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. మీకెలా ఉంది? మీలో ఎవరు రాముని ప్రాణప్రతిష్ఠకు వెళ్లారు? క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మరి మా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.